National Education Consultants Association మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
మామూలుగా ఈ మధ్య ఎవరతను కొరియోగ్రాఫర్ అమ్మ రాజశేఖర్ అమ్మ రాజశేఖర్ సినిమాలోంచి వాకౌట్ అయ్యావంటే ఎందుకు?
అంటే వాకౌట్ కాదు, వాకౌట్ అంటే ఇప్పుడు వాళ్ళు పాపం బడ్జెట్ వైజ్ లేకపోతే ఇంకోటో తెలీదు, వాళ్ళు సరిగా ప్లాన్ చేసుకోలేకపోయారు. అతను ఆయన ఏంటంటే ఎప్పుడు సడన్గా అడిగితే సడన్గా డేట్ ఇవ్వాలి అని
ఓకే ఓకే
దూరంలో ఉన్నారు. నేను చాలా ఫీల్ అయ్యా. సడన్గా పెట్టుకుని రేపు షూటింగ్ అంటే నేను వేరే చోట ఉన్నాను, వాళ్ళకి డేట్ ఇచ్చున్నాను, మరి ఎలాగా నేను అంటే నేను డబ్బులు ఇవ్వలేదని రాలే రావట్లేదా నువ్వు అని నన్ను అడిగేసరికి నేను ఫీల్ అయ్యా.
అదే ఓకే ఓకే
నీ డబ్బులు ఎక్కడికి పోవు, నేను ఇస్తానంటున్నాను కదా, నేను డబ్బుల గురించి నేను అసలు ఈ రోజుకి నాకు ఎక్కడా కాంట్రవర్సీ లేదు, అందరికీ తెలుసు ఆ విషయం. నాకు చాలామంది ఇవ్వకుండా ఎగ్గొట్టారే తప్ప నేను మీద కూర్చుని నేను ఇస్తేనే వస్తానని ఈ రోజుకి ఆ రికార్డు లేదు, ఎక్కడా లేదు, ఈవెన్ టెలివిజన్లో లేదు, ఇక్కడ లేదు. ఇంకా వేరే వాళ్ళు ఇందాక చెప్పిన ఇన్సిడెంట్ వల్ల వేరే వాళ్ళకి ఇవ్వండి నేను వస్తానని చెప్పిన రోజులు ఉన్నా కానీ నాది ఇవ్వండి అని నేను చెప్పలేదు.
అదే
సో రామరాజశేఖర్ గారిది ఏంటంటే ఆయన మంచి ఫ్రెండ్, చాలా ఫాస్ట్గా చాలా క్లోజ్ అయిపోయారు. అది ఏంటయిందంటే చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అంతే, ఇంకేం కాదు. నా రేపు రావాలి నువ్వు షూటింగ్ అంటే నేను ఎలా వెళ్తాను సడన్గా చెప్పి, నేను ఇంకో దగ్గర ఉన్నాను సార్ అంటే లేదు లేదులే నువ్వు చాలా అన్ప్రొఫెషనల్గా బిహేవ్ చేస్తున్నావు, ఇలా అయితే నువ్వు పైకి రాలేవు, ఇలా ఉంటే కష్టం, ఇలాంటి మాటలన్నీ మాట్లాడేసరికి నేను ఫీల్ అయ్యాను. అదా అలా అంటారు ఏంటండి, ఇది అది కాదు, నేను వేరే వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళు అదే అంటారు కదా, మాకు డేట్ ఇచ్చి వేరే వాళ్ళు వేరే చోటుకి వెళ్ళారేంటి అని. అదే జరిగింది ఇన్సిడెంట్. అదే ఇంకా దానికి వెళ్ళలేదు, చేయలేదు, నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు, ఆయన అడగలేదు.
ఓకే. ఈ ఇండస్ట్రీ ఫ్రెండ్షిప్స్ని ఎలా అనలైజ్ చేస్తావు సమీర్? అంటే ఇప్పుడు నేను చాలా జర్నీ చూసావు కాబట్టి ఇంత ఎక్స్పీరియన్స్లో ఫస్ట్ బిగినింగ్ చాలా క్లోజ్ అయిపోతాం, తర్వాత చాలా గ్యాప్ వస్తుంది, మళ్ళీ ఎప్పుడో కలుస్తాము, కొంతమంది విడిపోతాం, అలాగే ఇప్పుడు లైక్ శివబాలాజీ లాగా అనుకో. ఇండస్ట్రీ ఫ్రెండ్షిప్స్ని ఎలా అనలైజ్ చేయాలి?
అనలైజ్ అంటే ఇప్పుడు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రొఫెషన్ని ఫ్రెండ్షిప్లోకి తీసుకున్నాను, ఇందాక కూడా చెప్పాను. ప్రొఫెషన్ని ఫ్రెండ్షిప్ని రెండు సేమ్ కలపను నేను, అది అనుకోను. ఇండస్ట్రీలో ఉన్న ఫ్రెండ్స్ కొంతమంది కొంత కొన్ని కొంతమంది చాలా ఫాస్ట్గా క్లోజ్ అవుతారు, మెంటాలిటీలు కలుస్తాయి, ఆ కంపెనీ నచ్చుతుంది, ట్రావెల్ అవుతాం. అలాగని చెప్పి నేను దాన్ని లైఫ్కిను దానికి కలిపి తీసుకెళ్ళాలనుకోను. ఇప్పుడు సపోజ్ నాకు ఏదైనా కష్టం వచ్చింది అని అంటే నాకు ఇండస్ట్రీ బయట ఉన్న ఫ్రెండ్స్ని అడుగుతాను, నాకు ఏదైనా చిన్న ఈ హెల్ప్ కావాలి, ఒక ఫైనాన్షియల్ హెల్ప్ అవ్వనివ్వండి, లేకపోతే ఇంకోటి. ఇండస్ట్రీలో వాళ్ళని ఎవరిని అడగను.
ఎవరిని. నాకు బయట నాకు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళనే అడుగుతా.
హ్మ్.
దానికి రీజన్ ఏంటంటే రేపు పొద్దున్న మేము కలిసి వర్క్ చేసేటప్పుడు ఇది మైండ్లో ఉండకూడదు.
ఎస్ ఎస్
ఫ్రెండ్షిప్ వేరే, బయట ఫ్రెండ్షిప్ వేరే, ఇండస్ట్రీ ఫ్రెండ్షిప్ వేరే, కంప్లీట్లీ డిఫరెంట్ ఈ రెండు.
ఎస్.
నాకు ఇద్దరు ఉన్నారు, బోత్ సైడ్స్ నాకు ఉన్నారు ఫ్రెండ్స్. నేను సరదాగా ఎప్పుడైనా ఒక పార్టీలో కూర్చున్నాము అంటే, అందరూ ఇండస్ట్రీ వాళ్ళు ఉండే పార్టీలో కూర్చున్నాము అంటే నేను వేరేగా ఉంటాను.
హ్మ్.
వేరే మా బయట ఫ్రెండ్స్ తోటి కూర్చుంటే నేను వేరేగా ఉంటాను.
ఓకే.
అలా అదే బెస్ట్ అనిపిస్తుంది నాకు. రెండు కలపను.
హ్మ్.
అండ్ నేను ఎప్పుడు కూడా ఇండస్ట్రీ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్ని తీసుకెళ్ళను.
ఓకే.
వాళ్ళు అడిగినా కూడా నేను తీసుకెళ్ళను, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బందిగా ఫీల్ అవ్వకూడదు, వీడెవరినో నలుగురు వేసుకొచ్చాడరా అని ఫీల్ అవ్వకూడదు. నేను తీసుకొచ్చే వాళ్ళు కూడా ఇండస్ట్రీ వాళ్ళు అయితే వాళ్ళకు కూడా పరిచయం ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు.
హ్మ్. ఓకే. అవును.
సో దాన్ని దీన్ని మిక్సప్ చేయను.
అవును. అవును. ఓకే. మొన్నేదో ఈ ఒక సినిమా అడల్ట్ కంటెంట్ లాంటి సినిమా చేసేసి బయటకు వచ్చి బయటకు వచ్చావని విన్నాను. అలాంటి సినిమా ఫస్ట్ టైం నువ్వు నాకు తెలిసి రిజెక్ట్ చేసిన సినిమా అది.
అవును అవును,
ఆ, అది రిలీజ్ అయిందా సినిమా?
అవ్వలేదు.
షూట్ ఎప్పుడు?
రిలీజ్ అయిందో లేదో కూడా నాకు తెలియదు. అది రిలీజ్ అయినా ఎవరికి తెలియదు అసలు.
ఎంత ఎంత ఒక two years back, three years back?
అయ్యయ్యో, ఇంకా టెన్ ఇయర్స్ పైన ఎప్పుడో.
ఓ చాలా టెన్ ఇయర్స్ బ్యాక్.
అది ఒక ఆయన ఆయన ఒక పెద్ద సీనియర్ మోస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఆయన. ఆయన చనిపోయారు, లేరు ఇప్పుడు.
అర్థమైంది నాకు. ఉమ్,
ఆయన ఆయన ప్రొడ్యూస్ చేసి డైరెక్ట్ చేసిన సినిమా. సో ఆయన కాబట్టి నేను ఆయన నమ్మి వెళ్ళాను.
ఉమ్,
వెళ్తే అదొక క్రైమ్ థ్రిల్లర్ అని చెప్పారు. ఓకే, వెళ్ళిన తర్వాత అక్కడ షార్ట్ పెట్టి అదేంటో ఒక అమ్మాయి రూమ్లోకి వచ్చి అన్డ్రెస్ చేసుకొని ఏంటి మీదకి వచ్చేసి చూస్తుంటే నాకు టక్క టక్క కొడుతుంది, ఇదేదో తేడా వస్తుంది అని నాకు అర్థమైపోయింది అట్మాస్ఫియర్.
ఉమ్, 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 ఉమ్.
సెకండ్ డే షూటింగ్ అది. ఫస్ట్ డే బాగానే జరిగింది, బాగానే ఉంది. సెకండ్ డే షూటింగ్ అది. షూటింగ్లో నైట్ షూట్ పెట్టారు. నైట్ షూట్లో ఇది ఎంత ఈ ఈ ఈ వ్యాపారం అంతా ఉంది. నాకు నచ్చలేదు. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంఫర్టబుల్ కాదు.
<laughs> ఓకే.
రేపు పొద్దున ఎవరిని ఫేస్ చేయలేని పరిస్థితి అయిపోతుంది. సో నేను అప్పుడు ఆ రోజు సైలెంట్గా ఉన్నాను, నేను ఏం అనలేదు. ఆ సీన్ ఏదో చేసేసాను, ఆ షార్ట్ ఏదో చే చేసాను, అయిపోయింది.
ఉమ్, ఉమ్,
అయిపోయిన తర్వాత ఫోన్ చే నెక్స్ట్ డే మళ్ళీ షూటింగ్కి రమ్మంటే ఫోన్ చేసి చెప్పేసాను, నేను రావట్లేదు సార్, నేను చేయలేను, I'm not comfortable in doing this అంటే. ఇది సేమ్ ఇలాగే, నువ్వు అలా చేయకూడదమ్మా, తప్పది, కమిట్ అయిన తర్వాత అలా ఎలా చేస్తావు ఇదే ఇదే అన్నారు.
ఉమ్, ఉమ్,
నాకు మీరు చెప్పింది వేరు సార్, అక్కడ జరిగేది వేరండి, నాకు ఇవన్నీ చెప్పలేదు, నేను సారీ అండి, నేను చేయను, మీరు ఏమన్నా అనుకోండి, ఏదైనా ప్రెస్ మీట్ పెట్టండి, ఇంకోటి పెట్టండి, ఏదైనా చేయండి, కానీ నేను తప్పుకుంటున్నాను సార్, నేను రా నేను పైగా ఏంటంటే నేను వర్క్ చేసిన టూ డేస్కి నాకు ఇవ్వద్దు కూడా, ఏమి వద్దు సార్ అని చెప్పేసి సైలెంట్ అయిపోయా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకటే ఒకసారి జరిగింది మీరు అన్న లైఫ్లో, ఎప్పుడు లేదు.
అదే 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 అదే. సో ఇలాంటి చిన్న చిన్నవే రాంగ్గా వెళ్ళిపోతుంటాయి ఇంకా.
రాంగ్ వెళ్తాయి.
ఉమ్, అదే అదే.
ఆబ్వియస్లీ. నేను ఈ విషయం మా వైఫ్‌తో కూడా చెప్పా, ఇలా ఒకటి చేశాను, ఒకటి జరిగింది ఇలాగా.
అదే నాకు ఆ ప్రొడ్యూసర్ ఎవరో అర్థమైపోయిందిలే.
అర్థమైంది కదా.
ఓకే. ఇప్పుడు మామూలుగా పెద్ద కంపౌండ్లోకి నాకు తెలిసిన ఈ ఎక్స్పీరియన్స్లో అవకాశాలు రావాలంటే డైరెక్టర్స్తో క్లోజ్గా ఉంటే బెటరా, డైరెక్షన్ డిపార్ట్మెంట్తో క్లోజ్గా ఉంటే బెటరా?
ఏంటిది? అవకాశాలు రావాలంటేనా?
అలాంటి ఎక్స్పీరియన్స్లు ఏమన్నా అలా రావడం పోవడం జరిగిందా?
ఆ రెండు జరిగాయి. రెండు అంటే పోవడం అంటే ఏం జరగలేదు, అది పోవడం అంటూ అది ఏదో మిస్అండర్స్టాండింగ్ వల్ల జరిగింది, రెమ్యూనరేషన్ విషయంలో జరిగింది.
నాకు తెలిసి డైరెక్షన్ డైరెక్షన్ డిపార్ట్మెంట్తో క్లోజ్గా ఉండడం బెటర్ ఏమో కదా డైరెక్టర్ కంటే కూడా.
ఏమో అంతే, అలా అని కాదు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో నా అందరూ క్లోజే.
యా
డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఎప్పుడు ఇది లేదు, అందరూ చాలా సరదాగా ఉంటాను నేను అందరితోటి. డైరెక్టర్లతోటి కూడా అలాగే ఉంటాను, సరదాగానే ఉంటాను. కాకపోతే ఇంకా బాగా పెద్ద డైరెక్టర్స్ రాఘవేంద్రరావు గారు లాంటి డైరెక్టర్స్ ఉంటే మామూలుగా రెస్పెక్ట్ తోటి అది దీంతో ఉంటాం తప్ప మిగిలిన అందరు డైరెక్టర్ తోటి చాలా క్లోజ్గా ఉంటుంది.
యా యా యా
మీరు అడిగిన క్వశ్చన్కి డిపార్ట్మెంట్ బెటరా డైరెక్టర్ బెటరా అని అంటే రెండు ఉండాలి. Both you should maintain, you both you should be equal, రెండు ఉండాలి.
ఓకే ఓకే. మొన్న మొన్న మీ కామన్ ఫ్రెండ్ ఒక అతను చెప్పాడు, ఏంటి సిగరెట్ మామూలుగా మన సిగరెట్ తా తా అలవాటు ఉన్న వాళ్ళకి సిగరెట్ అని నిన్ను అడిగాను అనుకో, సిగరెట్ అని చెప్ప నా దగ్గర లేవు అని చెప్పలేము కదా, నా దగ్గర ఉండ ఉండదే సపోజ్ ఫుల్ డబ్బా ఉంటుంది నీ దగ్గర, లేవని చెప్పడానికి నువ్వు డ్రామా ఆడడానికి ఏదో ట్రిక్ ప్లే చేస్తావంటగా, ఏంటి
అవును, ఇది ఎవరు చెప్పారో కూడా నాకు అర్థమైపోయింది.
ఎవరు చెప్పు, పర్లేదు చెప్పు.
రాజీవ్ చెప్పుంటాడా, హర్ష చెప్పాడా, మరి వాళ్ళు వాళ్ళకే తెలుసు.
స్కెచ్ కాదు కాదు కాదు
మీ కాదా?
లేదు కాదు వాళ్ళిద్దరు కాదు, నిజం కాదు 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 చెప్పు ఏంటా ట్రిక్, మా పాప మా వాళ్ళు కూడా తెలుసుకుంటారు.
అంటే జనరల్గా అంటే అప్పుడు సిగరెట్లు కొనుక్కోవడానికి అంత డబ్బులు ఉండేవి కాదు కాబట్టి ఏం చేసామంటే సిగరెట్ తీసి ప్యాకెట్లో ఎన్ని ఉన్నా సరే తీసేసి ప్యాకెట్ విసిరేసేవాడు. ప్యాకెట్ విసిరేసాడు. అంటే ఒకటే ఉందిరా షేర్ చేసుకుందాంలే అని చెప్పి, లేకపోతే చేసి తర్వాత ఆడేట వెళ్ళంగానే మళ్ళీ తెచ్చాను. అదో ట్రిక్ ఉండేది అప్పుడు, చాలా క్యాజువల్గా అనమాట, తెలియకూడదు అసలు.
ఒకసారి ట్రిక్ తెలుసుకొని ఎక్కబడ్డారంట కదా.
ఒకసారి చూసేసి పట్టేశారు, అది ఎలా తెలిసిందో తెలియదు మరి. జనరల్గా ఏం చేస్తా అంటే తీసుకొని సిగరెట్ పెట్టుకుని ఖాళీ డబ్బా అంటే మామూలుగా ఇలా నలిపేసి విసిరేయడమో ఏదో చేస్తాం కదా, ఊరికి వెళ్ళాలని పడేస్తాం కదా.
అవునవును
అది ఇలా అలా అన్నప్పుడే సౌండ్ వచ్చిందో ఏదో పట్టేశారు మొత్తం మీద.
డౌట్.
ఇలా చేస్తున్నాడని ఎవరో చెప్పారు. చెప్పిన తర్వాత వీళ్ళు చూసి పట్టి ఇసిరేయంగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి అది తీసుకున్నారు. అది ఫస్ట్గా వెళ్ళి ఆ సిగరెట్ ప్యాకెట్ తీసుకుని చూస్తే అందులో ఇంకా ఉన్నాయి. మన కొడక ఇదా చేస్తున్నావు నువ్వు అంటే ఎలా కనిపెట్టారో తెలియదు.
హ్మ్. రాఘవ చెప్పాడులే నాకు.
రాఘవనా? ఓ ఆడ, ఓకే ఓకే, ఆడికి కూడా తెలుసు.
ఆ! హ్మ్. అండ్ ఇంకొక విషయం తెలిసింది నాకు, కొత్త విషయం, చాలా ఆశ్చర్యమైన విషయం. ఆహ్, సమీర్ యోగా చేస్తే బాడీ పైకి లేపుతాడంట. బాడీ ఇట్లా ప- ఒక ఒక ఇంచు అంత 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 ప్రాక్టీస్ ఉందా ఏంటి నాకు తెలియదు. ఇప్పటికి స్టిల్ ఇప్పటికి
ఉంది ఉంది.
మరి ఇప్పుడు చేయాలి మరి మా కోసం.
చేయాలంటే మీరు అది ఈ కెమెరాలన్నీ సెట్ చేసుకోవాలి, చాలా టైం పడుతుంది అది.
నాకు కావాలి రేపు మళ్ళీ పొద్దున్న అరేంజ్ చేయమంటే చేస్తాను, ఇంటికి కెమెరాలు పంపించమంటే పంపిస్తాను.
అలాగే
సీరియస్లీ ఇది ఇందులో చూపిద్దాం ఎపిసోడ్లో.
అలాగే తప్పకుండా.
రేపు పొద్దున్నరా, నేను ఈ ఇంటర్వ్యూ ఇలాగే సరిపోద్ది. రేపు పొద్దున్న నిజంగా నేను ఇంటికి పంపించమంటే పంపిస్తాను, లేదు ఇక్కడ వస్తాను, ఇక్కడ గార్డెన్లో హ్యాపీగా చేసేసి.
లేదు, ఇంటికి పంపిస్తే చేసి పంపించేస్తా ఇమీడియట్గా.
నిజం ఎన్ని గంటలకు పంపించినావు?
రేపు ఎప్పుడైనా ఎనీ టైం.
అవునా, వెరీ గుడ్. సరే అయితే టైం చెప్పు, పంపిస్తాను నేను.
అది ఒక చిన్న ట్రిక్ అంతే, అది
ట్రిక్కేనా అది?
వాస్తవం కాదు అది.
కాదా?
ఇప్పటికి మా మా వాడు మా బుడ్డోడిని అడిగితే మమ్మీ డాడీ గాలిలో నించుంటున్నారు అని అంటాడు వాడు.
ఉం. ఆ, ఆ ట్రిక్ అయితే ఇప్పుడే చెప్పేయచ్చు కదా, ఏమైంది పెద్ద?
కష్టం అది, అంటే అది యాంగిల్ అది కుదరదు, కెమెరా యాంగిల్ అది.
ఓకే.
అంటే రెండు కాళ్ళు గాల్లోకి అలా లేచి ఒక టూ త్రీ సెకండ్స్ ఉండి వచ్చేస్తుంది.
ఉం. ఉహు.
టూ త్రీ సెకండ్స్ కూడా ఉండలేం కదా.
అనవసరంగా పాపం పిచ్చమ్మాయి నమ్మేసి నాకు చెప్పేసింది. పిచ్చి పాప
ఎవరు ఎవరు చెప్పి?
సనా
సనా చెప్పిందా? సీరియస్గా చెప్పిందా?
సీరియస్గా చెప్పింది నాకు. అబ్బా నాకు అది I admire him అని అంట, ఆ రేంజ్లో చెప్పింది.
అదేదో షూటింగ్లో చూపించా అది trick.
ఆ, ఆ,
How are you doing, how are you doing, how how అంటే that yoga this thing.
okay.
అంటే ఆ షూటింగ్లో మీర్ గారు కూడా ఉన్నారు.
ఉమ్. ఓకే.
సో మీర్ గారికి చెప్తే లేదు వాడు చేస్తాడు ఆ యోగా ఏదో చేస్తుంటాడు, అది అవన్నీ వచ్చాయి, క్షుద్ర పూజలు కూడా వచ్చాడికి ఏదో చెప్పారు కావాలని ఆ అమ్మాయికి.
ఆ. ఓకే.
అది నిజమే, షోమి షోమి అని అంటే తన్ని తను కరెక్ట్గా ఏ యాంగిల్లో ఉండాలో తను తెలియకుండా ఆ యాంగిల్లో పెట్టి తన్ని కూర్చోబెట్టి చూపించాను.
ఉమ్. ఉమ్.
జస్ట్ అలా ఏదో ప్రే చేసినట్టు ఇది చేసి అది చేసి అలాగా ఎయిర్లోకి ఇలా వెళ్తాం, రెండు కాళ్ళు వెళ్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా వెళ్ళి త్రీ సెకండ్స్ తర్వాత రొబ్బా అని అరిచేసింది గట్టిగా, దెయ్యం ఏదో వచ్చేసి భయపడతారు కదా అలా అరిచింది.
అదే చెప్పింది. అవునా, ఓకే,
అది జస్ట్ చిన్న ట్రిక్కే అంతే.
అంతేనా? ఓకే. మొన్న రాజీవ్ సిస్టర్ శ్రీలక్ష్మి గారు చనిపోయారు చనిపోయారు కదా. చనిపోయినప్పుడు అంత కరోనా టైంలో నాకు తెలిసి చాలా తక్కువ మంది వెళ్ళారు. సమీర్ అండ్ ఎవరో నాకు తెలియదు, నీకే తెలుసు ఎవరెవరు, రఘు కారమంచి.
రఘు, కారుమంచి రఘు, నేను, రాఘవ,
ఉమ్.
అంతే మేమే ఉన్నాం.
ఆ.